అల్ల మెడల్ అంటే ఏం జరుగుతాకుమో అంటే ఇటు కుసమో బీ బోర్డులోకి అవ్వచ్చు అవచ్చు లాస్ట్ టైం సడై చేశాం సార్ ఎంతవరకు ఎంతవరకు ఎన్ప్రోచ్ గావచ్చు ది విజిబిలిటీకి మూల్ ఉండాలి ఈ మధ్య ఎంత వాటర్ అక్కడ మనం ఇచ్చేయచ్చు తక్షేగాకి ల్యాండ్ లేదు ఇంకొంచెం ల్యాండ్గా అనిపించుకుంటే ల్యాండ్ హౌ మచ్ ఎందుకేంటే నెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని హైయర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపరాలు ఏమిటది వైకుంఠ ప్రాధం చేసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అది అప్రోపరియట్ పాయింట్ అక్కడి నుంచి చేసుకోవడమా కాబట్టి ప్యానల్ కెనాల్ కూడా

ఇక్కడ నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అపరేట్ ప్లేస్ ఉంటే అక్కడ లేకపోతే అనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయచ్చు ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగల నాగార్ సాగర్ రైట్ నాల్ ఎంత అవసరం రైట్ నుంచి ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం గండ సైడ్ ಮತ್ತೊಂದು ಓವರ್ ಆಲ್ಚರ್ ನಗರ அப்படி மக்கள் ஸ்டார்ட் பாண்ட்லாம் எயிட்டி கிலோமீட்டர் பைக்கு போகலாம்

के दायरा अवेलेबल है दायरा फंड लोग है मॉडल है ऊंचा मुंडी सर डीआरटी प्रीटिंग वाज ही टेस्टी था और बसता है विरोधी तरफ दायरा है शनिवार तो डिस्टेंस स्टोर जाता है वगैरह कितना मदर स्टोर वगैरह कितना होता है बिहाइंड प्रॉपर्टी है एकदम 6000 यूनिट ही Why is it Shirève Arkead Nilikum idhi? Ar Weil as ta ondi ehiberiını kanریeta ivata raha Wateret storage ondi and the water 15 sin sir 30.5 a.s illi sir Raja ти vame s kings sir Rajapps kaikm echie sikoa in internyt ludi si sir Raja garlic water in ouu 10 down 60 60